Modi down down, Modi down down. తెలంగాణపై కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. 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 మోడీ మోడీ మోడీ. తెలంగాణపై కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. తెలంగాణపై కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. తెలంగాణపై కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి.
శనివారం రోజున ఆర్థిక శాఖ మంత్రివర్యులు నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి తీవ్రమైన అన్యాయం చేసింది. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజలు తెలంగాణలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ 8 మంది ఎంపీలను గెలిపించి ఈ రాష్ట్రం నుంచి ఇద్దరు కేంద్ర మంత్రులు అయ్యారు. కానీ బడ్జెట్లో చూస్తే తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి సంక్షేమ విషయంలో మరి ఇవాళ బడ్జెట్ కేటాయింపుల్లో తీవ్ర నిర్లక్ష్యానికి మరి బడ్జెట్లో ఒక్క పైసా కూడా కేటాయించకుండా తీవ్ర నిర్లక్ష్యం చేసిందనేది కనబడతా ఉంది. మరి ఇవాళ ఇద్దరు కేంద్ర మంత్రులుండి 6 ఎంపీలతో ఉన్నటువంటి బీజేపీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నప్పటికీ, కేంద్రంలో అధికారంలో ఉన్నప్పటికీ బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి నిధులు కేటాయించే దాంట్లో పూర్తిగా వైఫల్యం చెందారు. ఇది దురదృష్టకరం. అంతేకాకుండా బడ్జెట్లో చూసినప్పుడు ఇవాళ భారతదేశంలో నిరుద్యోగ యువత మరి రోజు రోజుకి పెరుగుతున్న నేపథ్యంలో ఉద్యోగ అవకాశాలకు సంబంధించి కూడా బడ్జెట్లో ఏమాత్రం కూడా చెప్పలేదు. మరి అదే కాకుండా ఉపాధి పరిశ్రమల ఏర్పాటుకు సంబంధించి కూడా బడ్జెట్లో ఊసే లేదు. అదే కాకుండా ఇవాళ రైతాంగం, దేశంలోని రైతాంగం మొత్తం ఆందోళనలు చేస్తా ఉన్నారు, రైతాంగానికి మద్దతు ధర ప్రకటించాలని. మరి బడ్జెట్లో చూసినప్పుడు రైతాంగానికి మద్దతు ధర కల్పించే విషయంలో కూడా ఏమీ చెప్పలేదు. వీటితో పాటు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి మరి ఏదైతే ఉందో పునర్విభజన చట్టంలో ఉన్నటువంటి హామీలని బడ్జెట్లో ప్రస్తావన తీసుకురాలేదు. మరి ఈ రకంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మరి అన్ని విభాగాల్లో ఇవాళ భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రం మరి ఇవాళ హైదరాబాదు ఏదైతే ఉందో గుండెకాయ లాంటిది. మరి ఇవాళ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం తీవ్రంగా నిర్లక్ష్యం చేసింది. మరి ఇవాళ ఏదైతే ఉందో రేపు ఎన్నికలు జరిగే బీహార్ కానీ ఢిల్లీ రాష్ట్రాలకు బడ్జెట్లో ఎక్కువ నిధులు కేటాయించారు. బీజేపీ పాలిత రాష్ట్రాలకు నిధులు ఎక్కువ ఇచ్చారు. కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలకు మొండి చేయి చూపారు, నిర్లక్ష్యం చేశారు, బడ్జెట్లో చిన్న చూపు చూశారు.
కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలను, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రాన్ని పూర్తిగా వదిలేశారు. రాజకీయంగా మరి ఇవాళ తెలంగాణ రాష్ట్రాలు బదనాం చేయాలని చెప్పేసి కేంద్ర బడ్జెట్ లో కూడా నిర్లక్ష్యం చూపేటటువంటి సంగతి గుర్తు చేస్తా ఉన్నా. ఇవాళ కేంద్ర బడ్జెట్ అన్ని రాష్ట్రాలను సమానంగా చూడాలి. కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలకు సమాన ప్రాధాన్యత ఇవాళ బడ్జెట్ లో. ఇవాళ కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో బడ్జెట్ కేటాయింపులు జరపకుండా మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ మంత్రులు అనేక సార్లు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పునర్విభజన చట్టంలో ఏవైతే మిగిలిపోయినాయో వాటికి నిధులు మంజూరు చేయాలని, తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ఉందో ఇవాళ స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ కానీ, మరి స్పోర్ట్స్ యూనివర్సిటీ కానీ, ఇవాళ హైదరాబాద్ లో ఉన్నటువంటి మెట్రో విస్తరణ పనులకు సంబంధించి కానీ, మరి ఇవాళ ఏదైతే ఉందో మూసీ నది, మరి ఇవాళ సుందరీకరణ పనులకు సంబంధించి కానీ, మరి వేల కోట్ల అవసరం ఉన్నప్పటికీ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి మరి ఇవాళ తెలంగాణ రాష్ట్రం విషయంలో కేంద్ర బడ్జెట్ లో ఒక్క రూపాయి కూడా మరి తెలంగాణ అభివృద్ధికి మరి ఇవ్వనటువంటి సందర్భం బాధాకర, దురదృష్టం. మరి ఇప్పటికైనా ఏదైతే ఉంది ఇందులో తెలంగాణ జరిగిన అన్యాయం విషయంలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ వ్యాప్తంగా ఆందోళనకు పిలిపించింది. కాంగ్రెస్ పార్టీతో పాటు మిగతా పార్టీలు కూడా ఆందోళనకు సిద్ధపడాలి. ఇవాళ రాజకీయ కోణంలో తెలంగాణను బదనాం చేయాలని, తెలంగాణ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం బదనాం చేయాలని పునర్విభజన హామీలు ఏవైతుందో హామీలు కూడా మరి ఇవాళ బడ్జెట్ లో పెట్టకుండా, మరి తెలంగాణకు రావాల్సిన నిధులు ఇవ్వకుండా ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణితో వ్యవహరిస్తా ఉంది. తెలంగాణకు జరిగినటువంటి అన్యాయాన్ని అన్ని పార్టీలు కూడా తెలంగాణ విషయంలో స్పందించాలా, ముందుకు రావాలని మరి కోరుతా ఉన్నాను. అదే సందర్భంలో తెలంగాణ రాష్ట్ర విషయంలో ఇవాళ బీజేపీ ప్రభుత్వం చూపిస్తున్నటువంటి ఈ సవతి తల్లి ప్రేమ ఏదైతే ఉందో ఈ వైఖరిని వీడనాడాలి. ఇవాళ తెలంగాణ రాష్ట్రం బీజేపీని నమ్మి 8 మంది ఎంపీలను గెలిపించింది. మరి వాళ్ళ కేంద్ర ప్రభుత్వంలో తెలంగాణ నుంచి ఇద్దరు బీజేపీ మంత్రులు ఉన్నారు. మరి ఏం చేస్తున్నారు వీరు? ఈ మంత్రులు ఏం చేస్తా ఉన్నారు? బడ్జెట్ లో తెలంగాణకు అన్యాయం జరుగుతూ ఉంటే తెలంగాణ పునర్విభజన చట్టానికి సంబంధించినటువంటి హామీలు బడ్జెట్ లో ప్రస్తావన లేదు. బయ్యారం ఏదైతే ఉందో ఉక్కు గనులకు సంబంధించి ప్రస్తావన లేదు. ఉమ్మడి ఖమ్మం జిల్లాను మర్చిపోయినారు. పూర్తిగా తెలంగాణ రాష్ట్రాన్ని మర్చిపోయి మరి ఇవాళ కేంద్ర బడ్జెట్ లో తెలంగాణ రాష్ట్రానికి మొండి చేయి చూపెట్టారు. ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఇస్తా ఉంది కేంద్ర ప్రభుత్వానికి జిఎస్టీ రూపంలో 40,000 కోట్లు ఇస్తా ఉంది. మరి ఎక్కడో కాదు, మనకి ఇవ్వాల్సినటువంటి నిధులు, మరి మనకు రావాల్సినటువంటి మరి హక్కు చట్టంలో చెప్తా ఉంది. ఆ నిధులు కూడా బడ్జెట్ లో ఇవ్వనటువంటి పరిస్థితి. దీనికి నిరసనగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి పినపాక నియోజకవర్గంలో మరి ఇవాళ ఆందోళన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఆలోచించి బడ్జెట్ లో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ మంత్రులు అనేక విజ్ఞప్తులు ఇచ్చారు. అనేక సార్లు ఢిల్లీ వెళ్ళి మరి ఈ సమస్య వీటికి నిధులు మంజూరు చేయాలా, మెట్రో ఇస్తున్నా గానీ, మూసీ నది సుందరీకరణ గాని, ఇవాళ ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ కానీ, స్పోర్ట్స్ యూనివర్సిటీ కానీ, మరి ఇవాళ హైదరాబాద్ నగరం డెవలప్మెంట్ అయితే మరి భారతదేశం డెవలప్మెంట్ అయినట్టు కాదా? దీని రాజకీయ కోణంలో కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం, మోదీ గారు ఈ రకంగా వివక్ష చూపెట్టి రాజకీయ కోణంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని బదనాం చేయాలని బడ్జెట్ లో ఈ రకంగా నిర్లక్ష్యం చేయడం అనేది సరి ఇవాళ దుర్మార్గమైన చర్య. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇప్పటికైనా పార్లమెంటులో బీజేపీ ప్రభుత్వం ఏదైతే ఉందో మరి ఇవాళ సమాన స్థాయిలో ఇతర రాష్ట్రాలకు ఇచ్చినట్టుగా బీజేపీ పాలిత రాష్ట్రాలు ఏదైతే నిధులు ఇచ్చినారో కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో కూడా బడ్జెట్ లో నిధులు కేటాయింపు ఇప్పటికైనా ఆలోచన చేసి మరి తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకు పోవడానికి సహకరించాలని కాంగ్రెస్ పార్టీ తరఫున కేంద్రంలోని బీజేపీ పార్టీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం.
ఇలాంటి మరిన్ని తాజా వార్తల కోసం ARG news టీవీని సబ్స్క్రైబ్ చేయండి.